బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. భారత్ జార్జియా దేశాల మధ్య న్యూఢిల్లీలో మంగళవారం లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా నాయకత్వంలో జార్జియా ప్రతినిధి బృందంతో ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. జార్జియా ప్రతినిధుల బృందానికి భారత్ తరపున నంద్యాల పార్లమెంటు సభ్యురాలు Lok Sabha T D P deputy floor leader doctor Byreddy Sabari బృందం స్వాగతం పలికారు. జార్జియా షాల్వా పాప్షావ్లి పార్లమెంటు చైర్మన్ ఆయన ప్రతినిధి అయిన బృందం భారతదేశానికి వచ్చారు. రెండు దేశాలకు సంబంధించినటువంటి ద్వైపాక్షిక చర్చలలో కూడా నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి పాల్గొన్నారు. ఇక చర్చల అనంతరం భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ జార్జియా ప్రతినిధులతో కలిసి లోక్సభ స్పీకర్ ఓం ప్రకాష్ బిర్లా, భారత ప్రతినిధులు ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరిలు కూడా భోజనానికి హాజరయ్యారు. ఈ ద్వైపాక్షిక చర్చలు భారత జార్జియా దేశాల సంబంధం బలోపేతం, ఉమ్మడి ప్రజాస్వామ్యం విలువలు, సమీప భవిష్యత్తులో భారత్ జార్జియా దేశాల పార్లమెంటరీ స్నేహ సమూహాన్ని ఏర్పాటుకు విస్తరిస్తున్నటువంటి పార్లమెంటరీ బలోపేతకు ఈ ద్వైపాక్షిక చర్చలు దోహదపడతాయన్న నమ్మకాన్ని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వ్యక్తం చేశారు.